కూర్చోవడానికి కారణం చూడండి, ముస్లిం సహోదరులు ఎక్కువ శాతం ఉండి కూడా ఈరోజు చాలా మంది కౌన్సిలర్లు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ ఆక్రమత ఆక్రమిత అయిన భూముల మీద మాకు మేము పన్నెండున్నర ఎకరాలు రావాల్సిన నాలుగు ఎకరాలు కూడా ఈరోజు సాధించుకోలేని స్థితిలో ఉన్నాము. ఎందుకు అంటే ఏ సమస్య అయితే మాది ఉందో ఆ సమస్యని మనమే తీర్చుకోలేకపోతే, మీరు మొన్న శ్రీశైలంలో ఒక ధర్మ పండితుడు మౌలానా చెప్పారు, ఈ రోజు మసీదుల్లో మీరు తహజుద్ నమాజులు చదువుకొని మసీదుల్లో కూర్చు కూర్చుంటే రేపు మీకు ఫరజ్ నమాజులు చదువుకునే దానికి మసీదులు ఉండవు అని. ఆలోచించండి ముస్లిం సహోదరులారా, ఈ రోజు స్థలాలు పోతున్నాయి, రేపు ఇవి అయిపోతే మసీదు దగ్గరికి వస్తారు. గుర్తించుకొని ఈ రోజు చూడండి, నేను నూట పది కిలోమీటర్ల నుంచి వీళ్లకు సంఘీభావం తెలపడానికి ఈ రోజు రాయచోటికి వచ్చాను. రాయచోటిలో ముస్లిం సహోదరులు లేరా? గుంపుగా గుంపుగా కదిలి రావాలి. ఈ ముస్లిం సమాజానికి ఎక్కడ దెబ్బ దెబ్బ తగిలినా అది అందరికీ అని ఆలోచించుకొని ఏ రోజైతే మీరు ఇక్కడికి వచ్చి వీళ్ళకు సంఘీభావం తెలిపి మా హక్కులు సాధించుకుంటారో అప్పుడే మేము మాము నిజాయితీగా అల్లాకు సమాధానం ఇవ్వ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, వీళ్లకు సంఘీభావం తెలపండి. వయసుని కూడా ఆలోచించకుండా ఈ రోజు చూడండి, ఒక సెలూన్ మీరు గుర్తు ఉంటారు, సెలూన్ చూడండి, డాక్టర్లు ఇప్పుడే వచ్చారు, చెకప్ చేసుకుంటున్నారు. మనం మనం మాత్రం హాయిగా ఉన్నాము. కానీ ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ నీతి నిజాయితీ న్యాయం కోసం మనం అందరికీ తోడిస్తాము. ఎవరో ఒకరు వస్తారు, ఏదో ఒకరు చేస్తారు, ఆలోచించుకునే బదులు అది మనమే ఎందుకు కాకూడదు, ఆ పోరాటంలో మనమే ఎందుకు పాల్గొనకూడదు అని ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి ఖలీల్ సయ్యద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.